నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలో ఉన్న అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా, మహారాష్ట్రలో ఉన్న శక్తి పీఠాలలో ప్రముఖమైనదిగా విరాజిల్లుతున్న దివ్యక్షేత్రం మాహూర్. నాందేడ్ జిల్లాలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు రేణుకా అమ్మవారు కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలు అందుకుంటున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాల నడుమ అలరారుతున్న మాహూర్ రేణుకా అమ్మవారి ఆలయ విశేషాలేమిటో మనం ఇప్పుడు వీక్షిద్దాం.
అంబా శంబరవైరితాత భగిని శ్రీచంద్రబింబానన బింబోష్టి స్మితభాషిణి శుభకరి కాదంబవాట్యాశ్రిత హ్రీంకారాక్షరమంత్రమధ్య శుభగ శ్రోణీ నిదంబాంగిత మామంబాపురవాసిని భగవతి హేరంబ మాతావతు.
అంటూ శ్రీ రేణుకా అమ్మవారి నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం మాహూర్. ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాల నడుమ అలరారుతున్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు రేణుకా అమ్మవారు కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలు అందుకుంటున్నారు. దేశంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా, మహారాష్ట్రలోని శక్తిమాత ఆలయాలలో విశిష్టమైనదిగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రం మహారాష్ట్రలోని నాందేడ్ నగరం నుంచి సుమారు 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. దేశంలోని శక్తిమాత క్షేత్రాలలో విశేషమైనదిగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి నాందేడ్ వరకు బస్సు లేదా రైలులో ప్రయాణించి అక్కడి నుంచి బస్సులో ఈ దివ్యక్షేత్రానికి చేరుకోవచ్చు.
ఈ దివ్యక్షేత్రానికి చేరుకునే మార్గం భక్తులకు అద్వితీయమైన అనుభూతుల్ని అందజేస్తుంది. పచ్చని వనసంపదతో, కొండలు గుట్టలతో మనోహరంగా దర్శనమిచ్చే ఈ క్షేత్ర మార్గం భక్తులకు కావలసినంత మానసికానందాన్ని అందజేస్తుంది.
శ్రీ రేణుకా అమ్మవారు కొలువైన మాహూర్ క్షేత్రాన్ని మాహూర్గఢ్ అని పిలవడం జరుగుతోంది. అత్యంత మహిమాన్వితమైన ఈ దివ్యక్షేత్రంలో రేణుకా అమ్మవారు కొలువైన ఆలయానికి సుమారు 300 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. ఈ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా కొండ క్రింది భాగంలో ప్రశాంతమైన వాతావరణంలో అలరారుతున్న మాతృతీర్థానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో స్నానాధికాలు చేస్తారు.
ఈ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఈ క్షేత్రంలోని కొండకింది భాగంలో ఉన్న మాతృతీర్థానికి చేరుకుంటారు. అతి పురాతనమైన ఈ మాతృతీర్థంలో స్నానాధికాలు చేస్తే సమస్త కల్మషాలు మటుమాయమవుతాయని చెబుతారు. మాతృతీర్థానికి చేరుకున్న భక్తులు ఓం రేణుకా మాతాయే నమః అంటూ భక్తి శ్రద్ధలతో స్నానాధికాలు చేసి ఇక్కడే ఉన్న విఘ్నేశ్వరుణ్ణి, హనుమంతుణ్ణి దర్శించుకుంటారు.
దేశంలో మొండెం భాగం మాత్రమే ఉన్న ఏకైక ఆలయంగా రేణుకా అమ్మవారి ఆలయం ఖ్యాతికెక్కింది. జమదగ్ని ఆదేశానుసారం పరశురాముడు తన మాతృమూర్తి అయిన రేణుకా అమ్మవారి శిరస్సును నరికినప్పుడు ఆ అమ్మవారి శిరస్సు ఈ మాహూర్ కొండపై పడిందని పురాణాల ద్వారా అవగతమవుతోంది. మాతృతీర్థంలో స్నానాధికాలు చేసిన భక్తులు అనంతరం ఘాట్ రోడ్ మీదుగా కొండ మీదకు చేరుకొని అక్కడ విధిగా ఏర్పాటు చేసిన దుకాణాలలో అమ్మవారికి ప్రీతిపాత్రమైన పూజా ద్రవ్యాలను సేకరించుకుంటారు.
భక్తులు ఘాట్ రోడ్డు మీదుగా కొండమీదకు వచ్చి ఆలయానికి సమీపంలో ఉన్న దుకాణాలలో అమ్మవారికి సమర్పించుకోవడానికి పూజా ద్రవ్యాలను సేకరించుకుంటారు. మాహూర్ దివ్యక్షేత్రంలో రేణుకా అమ్మవారు కొలువైన క్షేత్రాన్ని మాహూర్గఢ్ అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ ఈ క్షేత్రంలో అమ్మవారి ఆలయం కొండమీద ఉంటుంది. ఈ కొండమీదకు చేరుకోవడానికి విధిగా మెట్లను నిర్మించారు. ఈ మెట్ల మీదుగానే భక్తులు అమ్మవారి ఆలయానికి చేరుకోవలసి ఉంటుంది.
అత్యంత పురాతనమైన ఈ ఆలయం 300 సంవత్సరాల క్రితం నాటిదిగా చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. అయితే ఇక్కడ అమ్మవారి ఆలయం కొన్ని యుగాలకు ముందు నుంచి ఉన్నట్టుగా పురాణాల ద్వారా అవగతమవుతుంది. రేణుకా అమ్మవారి ఆలయ ప్రాంగణంలోకి వచ్చిన భక్తులకు ఆలయ ప్రాంగణంలో ఒక రావి చెట్టు కింద హనుమంతుడు, విఘ్నేశ్వరుని మూర్తులు దర్శనమిచ్చి భక్తులను భక్తి పారవస్యంలో ముంచుతాయి. వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం రేణుకా అమ్మవారి ఆలయం చుట్టూ ఉన్న కాలభైరవుడు, చండిక, మహాకాళి, నాగదేవత, ఏకవీరాదేవి మూర్తులను దర్శించుకుని భక్తి పారవస్యంలో మునిగి తేలుతారు. అమ్మవారి గర్భాలయానికి ముందు ఒకచోట ఓ రోలులో పాన్ తయారీ జరుగుతూ ఉంటుంది. తమలపాకు, ఇతర సుగంధ ద్రవ్యాలతో పాన్ను తయారు చేస్తారు. ఈ పాన్ను అమ్మవారికి సమర్పించుకోవడానికి భక్తులు సేకరించుకుంటారు.
శృణు దేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముచ్యేత సంకటాత్. శృణు దేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముచ్యేత సంకటాత్.